నిరంకుశ పాలనతో BRS ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసిందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆ పార్టీలోకి 20 నుంచి 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరతారంటున్నారు. బీజేపీ BRS అభ్యర్థులకు నల్గొండలో డిపాజిట్లు కూడా రావంటున్నారు. ప్రస్తుతం లైవ్ లో మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
ఎంఎస్పి కానీ ఎక్కువ ధర కానీ కొనుగోలు చేసే ఏర్పాట్లు చేసినాము. వ్యాపారస్తులకి, బిల్లర్లకి కఠినంగా మేము మీకు మనవి వేస్తున్నాం. ఎంఎస్పి కంటే తక్కువ ధరకు మీరు కొనుగోలు చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవు అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. మిత్రులరా, ఈసారి శాసనసభ నేను డిసెంబర్ 15వ తారీఖున శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన, 4 నెలలైంది. హాస్పిటల్కి హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారిని తీసుకొచ్చి ఈ హాస్పిటల్లో అవసరం ఉన్న సదుపాయాలన్నీ కూడా మంజూరు చేయించిన విషయం మీకు తెలియజేస్తూ, సిటీ స్కాన్ విషయము, నర్సుల షార్టేజు, డాక్టర్ల షార్టేజు, ఆపరేషన్ థియేటర్ల ఎక్విప్మెంట్ కూడా మంజూరు చేయించిన విషయం తెలియజేస్తున్నా. ఈ ఎన్నికల సమయంలో సరే రకరకాల మనుషులు రకరకాల మాట్లాడుతుంటారు. కేసీఆర్ ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. నేను ఒకటే విషయం చెప్తున్నా, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, మేము 11 మంది టీం వర్క్తో, కలెక్టివ్ ఎఫర్ట్తో ముందుకు పోతున్నాము. ఒక క్రికెట్ టీం లాగా, ఒక మంచి క్రికెట్ టీం లాగా టీం వర్క్ తో ముందుకు పోతున్నాం. రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి మేలు చేయడానికి ముందుకు పోతున్నాము. అసలు ఎందుకు ఈ టిఆర్ఎస్ వాళ్ళు, ఈ బీజేపీ వాళ్ళు చిల్లర మాటలు మాట్లాడుతున్నారో అర్థం కాని విషయంగా ఉంది. రోజుకో మాట మాట్లాడతారు, కృష్ణానది జలాలట మేమేదో చేయలేదట. అసలు సిగ్గుశరం ఉండాలి. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి కేసీఆర్ మన అందరి జీవితాలు తాకట్టు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టుకి 1,00,000 కోట్లు ఖర్చు పెడితే కుప్పకూలిపోయింది. ఆయన టైంలోనే కూలిపోయింది, అవునా కదా? కొంచెం జోష్తో వినాలి మీరు, కొంచెం చల్లగా అయిపోయినరు. 1,00,000 కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టు ఆయన కడితే ఆయన హయాంలోనే కూలిపోయింది. అసలు నిజంగా వాళ్ళకి సిగ్గుందా, లజ్జుందా? వీడికొచ్చి ఇదే గ్రౌండ్ అనుకుంటా కేసీఆర్ ఎలక్షన్లో మాట్లాడతాడు, నాగార్జున సాగర్ డ్యామ్ ఈడ కట్టాల్సిందే, ఈ కాంగ్రెస్ వాళ్ళకి తెలివి లేదు, ఆడగట్టిన నాగార్జున సాగర్ డ్యాము 60 ఏళ్ల క్రితం కట్టిన నాగార్జున సాగర్ డ్యామ్ ఏమో నీళ్ళు వస్తున్నాయి ఇప్పటికి కూడా. 4 ఏళ్ల కింద కాళేశ్వరం కూలిపోయింది.
ఆ కూలిపోయిన డ్యామ్ కట్టిన ఆయన మనకు సలహా ఇస్తాడు, ఎట్లా నడపాలి, ఏడికెళ్ళి నీళ్ళు తీసుకుపోవాలి, ఏడు నీళ్ళు తీసుకొని. మీ ఉచిత సలహాలు అవసరం లేదు కేసీఆర్ గారు, జగదీష్ రెడ్డి గారు, మీ ఉచిత సలహాలు అవసరం లేదు. మేము రాష్ట్రాన్ని చాలా సమర్థవంతంగా నడిపిస్తున్నాము, రాష్ట్ర ప్రజలకి మేలు చేసే విధంగా ముందుకు తీసుకుపోతాము. సాగునీరు విషయంలో, త్రాగునీరు విషయంలో, విద్యుత్ విషయంలో మేము టీం వర్క్ రాష్ట్ర ప్రజలకి మేలు జరిగే విధంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి నేను మనం చేస్తున్నా. ఈ చిల్లర మాటలు, ఈ పిచ్చి పిచ్చి మాటలు మానేయమని చెప్పి కోరుతున్నా. మిత్రులారా, హుజూర్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మరో మరో మాటిస్తున్నా. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఇప్పుడు ఏ పనులు చేపట్టలేము, ఏ పనులు మంజూరు చేయలేము. మీరు అడిగిన వాటిలో ఎక్కువ శాతం మంజూరు చేసినాం. నేను మాట ఇచ్చి ఏమన్నా మిగిలిపోయి ఉంటే ఎలక్షన్స్ పూర్తి కాగానే నాకు తెలియజేయవలసిందిగా తప్పనిసరిగా నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా అని చెప్పి నేను మనం చేస్తున్నా. జానారెడ్డి గారు, చంద్రరావు గారు, అందరూ చాలా, సాంబశివరావు గారు చాలా అనుభవజ్ఞులు, రాజకీయాల్లో నాకంటే సీనియర్స్. మరి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అనుభవంలో కూడా స్వచ్ఛందంగా ఒక నియోజకవర్గంలో ఒక పార్టీ కార్యకర్తల సమావేశానికి ఈ స్థాయిలో తరలి రావడం బహుశా చాలా అరుదైన సంఘటన ఉంటుందని చెప్పి మనం చేస్తున్నా. సరే, సమావేశం ముందు కొంత ముస్లిం సోదరులు నన్ను అభినందనకు వచ్చిన నేను టైం ఇవ్వలేకపోయినా, కొందరు చేరే విషయంలో వచ్చిన నేను టైం ఇవ్వలేకపోయినా, అది ఈ మీటింగ్ లేట్ అయిపోతుందని తొందర తొందరగా చేయాల్సి వచ్చింది. వాళ్ళందరికీ నేను టైం ఇచ్చి మాట్లాడతా. విలేకరు మిత్రులకు కూడా మీరు వచ్చి ఓపికగా కవర్ చేసినందుకు ధన్యవాదాలు. మీ అందరికి కూడా భోజనాలు ఏర్పాటు సపరేట్ చేసినాం, మంచి కవరేజ్ పంపించాలని కోరుకుంటూ అందరు చేతులెత్తాలి, రెండు చేతులెత్తాలి. సోనియా గాంధీ గారి నాయకత్వం, అవతల లాగులు తడవాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై హింద్, జై కాంగ్రెస్. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మరి జానారెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నిరంకుశ పాలనతో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసిందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆ పార్టీలోని 20 నుంచి 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతారని అన్నారు. బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులకు నల్గొండలో డిపాజిట్లు కూడా రావన్నారు.
నిన్న మొన్న కేసీఆర్ కొంత డిప్రెషన్లో, కొంత ఫ్రస్ట్రేషన్లో ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. ఎవరో కాంగ్రెస్ ఎమ్మెల్యేలట ఆయనతో టచ్లో ఉన్నట. హాస్యాస్పదం, ఈ దశాబ్దపు జోక్ అది. టిఆర్ఎస్ పార్టీలో 20-25 ఎమ్మెల్యేలు మొత్తం కేసీఆర్ కుటుంబం వదిలేసి పైనుంచి హుజూర్ నగర్ వరకు ప్రతి టిఆర్ఎస్ నాయకుడు, కార్యకర్త, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరుతుంటే ఆయన విచిత్రమైన వాదన వినిపిస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, 10 ఏళ్ల పాటు అవినీతితో, అక్రమాలతో, దోపిడీ విధానంతో, దౌర్జన్యంతో ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన టిఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ కుటుంబం ప్రజలు సరి అయిన తీర్పిచ్చారు, ప్రతీకారం తీసుకుంటున్నారు. 10 ఏళ్ల పాటు ఒక నిరంకుశ వైఖరితో, ఒక పొగరుబోతనంతో, అధికార దుర్వినియోగంతో, ఒక దోపిడీ విధానంతో 4 నెలల క్రితం ప్రజల ముందుకు వస్తే తెలంగాణ ప్రజలు తగిన శాస్తి చెప్పింది. 104 నుంచి 39 ఎమ్మెల్యేలకు వారి సంఖ్య పడ్డది. ఆ 39లో 20-25 మంది కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి వచ్చే సంఖ్య 0. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకం. ప్రత్యేకంగా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులకి డిపాజిట్ గల్లంత చెప్పి నేను మనం చేస్తున్నా. గతంలో మొత్తం భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం చేసినప్పుడు నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో 4.5 లక్షల సభ్యత్వం చేసి భారతదేశంలోనే నెంబర్ 1 గా నిలబడ్డాం. అమ్మా లేడీసు, మీరు అవసరం ఉంటే మీరు ముందుకు లోపల రండి, వాళ్ళకి ప్రత్యేక కుర్చీలు వేయండి అమ్మా, సంపత్ కుర్చీలు లేపించి వాళ్ళకి ఆడ నిలబడ్డ వాళ్ళు మళ్ళీసారి చెప్తున్నా, లోపలికి వచ్చి ఇక్కడ లెఫ్ట్ సైడ్ రండి. ఆ లెఫ్ట్ సైడ్ చివరిలో కొన్ని కుర్చీలు ఉన్నాయి. ఏ విధంగా అయితే కాంగ్రెస్ సభ్యత్వ కార్యక్రమంలో భారతదేశంలో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం నెంబర్ 1గా నిలబడ్డమో, అదేవిధంగా తమ్ముడు ప్రియమిత్రుడు రఘువీరారెడ్డికి నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి భారతదేశంలోనే 542 పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరికీ నేను సవినయంగా ప్రార్థిస్తున్నా.
దానికి ఈ 19 రోజులు మీరు కష్టపడాలి. స్వతంత్రం తర్వాత 75 ఏళ్ల పాటు భారతదేశంలో అన్ని విధాలుగా పార్లమెంటరీ డెమోక్రసీ పూర్తి స్వేచ్ఛతో స్వాతంత్రంతో ముందుకు పోయినాం. పార్లమెంటు అసెంబ్లీసు ఒక ప్రజాస్వామ్య స్వేచ్ఛతో ముందుకు పోయినాయి. ఇప్పుడు అట్లా లేదు. నేను ఎంపీగా చెప్తున్నా, పార్లమెంట్లో అసలు ఈ బీజేపీకి సిగ్గుండాలి. మొన్న లాస్ట్ సెషన్ ఆఫ్ పార్లమెంట్లో 145 మంది ఎంపీలను సస్పెండ్ చేసిండ్రు. పార్లమెంట్లో ప్రతిపక్ష ఎంపీల గొంతు నొక్కుతున్నారు. అసెంబ్లీలో ఈ ఎమ్మెల్యేల కొనుగోలు విషయం అంతా కూడా బీజేపీ భారతదేశంలో మొత్తం వాళ్ళే చేస్తారు. ప్రెస్.